ఎందుకు యేసు ప్రభు కన్నీళ్లు విడిచాడు సంగమా? యేసు ప్రభు ఎందుకు కన్నీళ్లు విడిచుంటారు మీరు చెప్పండి? అయ్యో మంచి లాజరు చనిపోయాడని కన్నీళ్లు విడిచాడా? లేకపోతే మార్తా మరియ ఏడుస్తుంది, యూదులందరూ ఏడుస్తున్నారు, అమ్మో నాకు కూడా ఏడుపు వస్తుందని యేసు ప్రభు ఏడ్చాడా? ఎందుకు యేసు ప్రభు ఏడ్చాడు? ఆయన అక్కడ ముప్పై మూడో వచనంలో అక్కడ ఆయన అన్నాడు, యేసు చూచి ఆ కలవరపడి ఆత్మలో మూలుగుచు. కలవరపడ్డాడు, ఒక్కసారిగా కలవరపడ్డాడు. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి సంగమా. ఒక్కసారిగా చూసి కలవరపడ్డాడు. యూదులు ఏడవటం, మార్త మరియ ఏడవటం, ఆ సమాధి దగ్గర ఒక్కసారిగా ప్రభు కలవరపడ్డా. యేసు ప్రభుకి ఏదో జ్ఞాపకం వచ్చింది. హల్లెలూయా. ఏదో జ్ఞాపకం వచ్చింది. అక్కడ యూదులందరూ ఉన్నారు, చుట్టూ జనసమూహం ఉన్నారు.